హలో అందరికీ జై భీమ్. ఆంధ్రప్రదేశ్లోని Ysrcp కి చెందినటువంటి టాప్ 5 లీడర్స్లో ప్రకాశం జిల్లా హెడ్ క్వార్టర్ Ongole కు చెందినటువంటి Balineni Srininvasareddy గారు ఆ లిస్టులో ఉంటారు. అంతే, ఇందులో ఎటువంటి మార్పు లేదు. ఇది అందరికీ తెలిసినటువంటి విషయం. సో అయితే ఎన్నికల తర్వాత బాలినేని వాసు గారు Janasena లో చేరటం జరిగింది. ఎందుకంటే ఆయన 7 సార్లు పోటీ చేశారు, 2 సార్లు ఓటమి పాలయ్యారు. 2014లో ఓడిపోయారు, 2024లో ఓటమి పాలయ్యారు. 2024లో ఓడిన వెంటనే మరలా రీకౌంటింగ్ అని చెప్పేసి సుప్రీంకోర్టు నుంచి ఆర్డర్స్ వేయించి తర్వాత Janasena లో చేరటం జరిగింది. సరే, వెళ్ళినటువంటి వ్యక్తి కామ్గా వెళ్లకుండా జగన్మోహన్ రెడ్డి గారి మీద నానా విషయాల్ని పబ్లిసిటీ చేసి పార్టీని ఇబ్బందికరంగా మాట్లాడి పార్టీలో అంతర్మదనం చాలా జరుగుతూ ఉంది. ఇది తెలియనటువంటి వ్యక్తులు రకరకాలుగా అనుకోవచ్చు, కానీ నేను మాత్రం పార్టీ మారుతున్నాను, పార్టీ పరిస్థితి బాగలేదు అంటూ కొన్ని వ్యాఖ్యలు చేసి ఆయన పార్టీ మారారు. సో ఇది అందరికీ తెలిసినటువంటి అంశమే. సో అయితే బాలినేని వాసు గారు నిన్నటి రోజున ఒక కార్యక్రమంలో రాజకీయ విశ్లేషణ చేస్తూ Ysrcp లో జరుగుతున్నటువంటి నాకు అంటే ఎస్పెషల్లీ బాలినేని వాసు గారి కట బాగా అన్యాయం జరుగుతుంది, అందుకే నేను తట్టుకోలేక బయటకు వచ్చానని చెప్పేసి తన సేమ్ కమ్యూనిటీ అంటే ఎవరైతే రెడ్డి కమ్యూనిటీ ఉన్నారో వాళ్ళతోటి మాట్లాడుకుంటూ ఈ సందర్భాన్ని బయటికి చెప్పడం జరిగింది అంటూ ఆ విషయాన్ని బహిరంగంగా ఒక కార్యక్రమంలో చెప్పడం జరిగింది. బాలినేని వాసు గారికి Ysrcp ఏం అన్యాయం చేసిందో నాకు కావచ్చు, ప్రజలకు కావచ్చు, ఆయన అభిమానులకు కావచ్చు, ఏం అన్యాయం చేసిందో తెలియదు. కానీ న్యాయం చేసిన విషయాలైతే మాత్రం అందరికీ బాహాటంగా తెలిసినటువంటి విషయాలు. ఎందుకంటే ఆయన్ని రాజశేఖర రెడ్డి గారు టైంలో మంత్రిగా చేశారు. Ysrcp గవర్నమెంట్ రాగానే ఆయన మంత్రిగా ఉన్నారు. అదేవిధంగా 3 జిల్లాల కోఆర్డినేటర్గా కూడా వ్యవహరించారు. ఎలక్షన్ సమయాల్లో ఆయనకి కీలకమైనటువంటి Ysrcp కి చెందినటువంటి కీలకమైనటువంటి బాధ్యతలు కూడా అప్పచెప్పారు. అదేవిధంగా రాష్ట్రంలో అందరి నాయకులతో పాటు కాకుండా ఆయన్ని ప్రత్యేకంగా చూసినటువంటి విషయాలు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తెలుసు. మరి ఇలాంటి సందర్భంలో బాలినేని వాసు గారికి ఇక రాజకీయంగా లేకపోతే ఆయన మనసులో ఎటువంటి ఆలోచన ఉందో ప్రజలకైతే తెలియదు. కానీ ఆయనకి ఇంక ఎలాంటి చేస్తే న్యాయం చేసినట్టు, లేకపోతే ఇన్నిచ్చినా కూడా అన్యాయం చేసినట్టేనా అని ఆయన మనసులో ఫీల్ అవుతూ ఉన్నారు. సో ప్రజలకైతే మాత్రం Ysrcp పార్టీ పరంగా ఆయనకి ఏం చేసింది అనేది అందరికీ తెలుసు. ఇప్పుడు అందుకే కదా అక్కడ అన్యాయం జరిగిందనే కదా జనసేనలోకి వెళ్ళారు. మరి జనసేనలో మరి ఇక్కడ టాప్ 5లో ఉన్నటువంటి Balineni Srininvasareddy గారు మరి ఇప్పుడు జనసేనలోకి వెళ్ళిన తర్వాత ఏ ర్యాంకులో ఉన్నారు అనేది ఒక్కసారి ఆయన కానీ ఆయన అభిమానులు కానీ ప్రశ్నించుకుంటే మంచిది అనేది Ysrcp శ్రేణులు అందరూ కూడా మాట్లాడుతున్నటువంటి అంశం అనమాట. అదే నిన్నంతా కూడా సోషల్ మీడియాలో అదే జరుగుతూ ఉంది ఒంగోలుకు సంబంధించి. ఇప్పుడు ఎలాంటి న్యాయం చేయాలి? మంత్రి ఇచ్చారు, ఇంకా మంత్రి కన్నా ముఖ్యమంత్రి పదవి అయితే ఇవ్వలేరు కదా. మంత్రి పదవి ఇచ్చిన తర్వాత ఇంకంతకన్నా ఉన్నతమైనటువంటి పదవి ఏముంటుంది? ఇక దాని తర్వాత ముఖ్యమంత్రి పదవి ఉంటుంది కదా. సో ఇలా వాసు గారు చేసినటువంటి కామెంట్స్ని Ysrcp కొంతమంది నాయకులు తిప్పికొట్టిన పరిస్థితులు ఉన్నాయి. కానీ Ysrcp ఒక రకంగా నిజంగా జెన్యున్గా మాట్లాడితే Ysrcp ఆయనకి చాలా ఎక్కువే చేసింది. కానీ అది సరే, రాజకీయంగా ఎవరు కూడా ఒకే పార్టీలో స్థిరంగా ఉండాలనేది లేదు, లేదా వారి ఇష్టానుసారంగా అసలు ఏదైనా పార్టీ మారటం అనేది వారి హక్కు, మారవచ్చు, తప్పులేదు. కానీ వెళుతూ వెళుతూ ఉన్నటువంటి పార్టీని, నిన్ను ఆదరించినటువంటి పార్టీని అనవసరంగా ఆ తప్పుడు వ్యాఖ్యలు చేసి వెళ్ళిపోవడం అనేది Ysrcp శ్రేణులందరూ కూడా కొంచెం జీర్ణించుకోలేని విషయంగా పరిగణిస్తూ ఉన్నారు. సో ఇది ఆ బాలినేని వాసు గారికి సంబంధించినటువంటి అప్డేట్స్. అయితే జనసేనలో ఈయనకి కీలకమైనటువంటి బాధ్యతలు ఇస్తారని కూడా మనం గతంలో కొన్ని వార్తలు చూసాం. కానీ Janasena నుంచి ఎటువంటి బాధ్యతలు ఆయనకి రాలేదు. ఇంకా ఆ Janasena జిల్లా అధ్యక్ష పదవి కావచ్చు, లేకపోతే ఇంకోటి కావచ్చు, వాళ్ళు ఇంకా కొట్టుమిట్టాడుతున్న పరిస్థితిలో ఉంది. పోనీ ఈయనకేమన్నా ఎమ్మెల్సీ ఇస్తారని గతంలో అనుకున్నట్టుగా ఎమ్మెల్సీ ఇస్తారు, మంత్రి పదవి ఇస్తారు Janasena తరఫున అని రకరకాల వాదనలు అయితే వినిపించింది. అవేమి కూడా ప్రస్తుతానికి లేని పరిస్థితి. మరి నెక్స్ట్ ఎట్లా ఉంటుంది అనేది మాత్రం కొంచెం వెయిట్ చేయాల్సిన పరిస్థితి కనిపిస్తూ ఉంది.